నేనైతే ఒకడిని దత్తత తీసుకున్నాను. వాడి హింస అయితే మామూలుగా లేదు. నేనైతే భరించలేకపోతున్నాను. ఎందుకు భరించలేకపోతున్నాను అనేది వీడియోలో చూడండి. వీడేవాడు. వీడికి మా పాప అయితే ముఫాసా అని పేరైతే పెట్టింది. వీడైతే మామూలుగా ఉండడు. వీడు వీడికి మనుషులు ఎప్పుడు కనిపిస్తానే ఉండాలి. మనుషులు కనిపిస్తేనే గమ్ముకుంటాడు. మనుషులు కన్నా కనబడలేను కదనుకోండి, వాడి అరుపులు మామూలుగా ఉండవు. మనం ఏమి ఇచ్చినా తీసుకుంటాడు, చేత్తో తింటాడు, స్టైల్గా తింటాడు. ఇది కూడా మామూలుగా తిండు. ముఫాసా తీసుకో, తీసుకో, చేతిలో పట్టుకొని స్టైల్గా తింటాడు. అయితే లాస్ట్ వీడియోలో ఒకసారి నేను పెట్టున్నాను, కాకులు తరుపుకుంటూ వచ్చాయని చెప్పి. ఆ విధంగా నాకైతే ఇది వీడు దొరికాడు. అప్పటి నుంచి బాగా మంచి బాండింగ్ అయితే ఏర్పడింది. చేత్తో తింటాడు, మాతో బాగా ఫ్రెండ్లీగా ఉంటాడు. ఈడే ముఫాసా గాడు.
నేను భరించలేకపోతున్నానని చెప్పడానికి కారణం ఏంటంటే వాడి సౌండే. వాడి సౌండ్ అయితే మామూలుగా ఉండదు. ఇప్పుడు చూడండి, వాడు నేను కనబడటం లేదు కదా, ఏ విధంగా అరుస్తాడు చూడండి ఒకసారి. ఇప్పుడు నేను దగ్గరికి వెళ్ళగానే ఆపేస్తాడు. ఏ ముఫాసా,
చేతులు పట్టుకుని అయితే తింటాడు, బాగుంటాడు. మనం లోపలికి వెళ్తే సారు సౌండ్ అయితే భరించలేకపోతున్నాం.
వాడు నాకు దొరికిన వీడియో యొక్క లింకు వీడియో కింద అయితే యాడ్ చేశాను, దాని మీద క్లిక్ చేసి అయితే మీరు చూడండి. ఇటువంటి ఫ్రెండ్లీగా ఉండే పెట్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే వాటి గురించి ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.